కావలెనా యేసయ్య బహుమానము, చెయ్యాలి విలువైన ఉపవాసము. కావలెనా యేసయ్య బహుమానము, మరి చెయ్యాలి విలువైన ఉపవాసము. సిద్ధమో శ్రీ యేసుని ప్రియ సంగమా, చిగురించాలి అంజూరపు చెట్టు కొమ్మలా. సిద్ధమో శ్రీ యేసుని ప్రియ సంగమా, చిగురించాలి అంజూరపు చెట్టు కొమ్మలా. కావలెనా యేసయ్య బహుమానము, మరి చెయ్యాలి విలువైన ఉపవాసము.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు నామమున శుభములు, వందనాలండి. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినం కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మీరందరూ అనుదినము ప్రార్థనలో గడుపుతున్నారు కదా, దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? సంఘ సహవాసాన్ని క్రమం తప్పకుండా పాల్గొంటున్నారా? ఈ కడవరి దినాల్లో ఆధ్యాత్మిక జీవితంలో మీరందరూ కూడా బలముగా ఎదగాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మీ అందరి క్షేమము కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఆమేన్. ఈ దినం కొరకైనటువంటి వాక్య భాగం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో చాలామంది నీతిగా జీవించాలి అని అనుకుంటారు కదా. కొన్ని సమయాల్లో వారి జీవితాల్లో అనేకమైన ఆపదలు రావచ్చు. నీతితో బ్రతికేటువంటి వారికి సమస్యలు రావచ్చు. అయినా మనము అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే యెహోవా ఆ సమస్యలన్నిటిలో నుండి తప్పిస్తాడు. మనము కీడు చేసి బాధపడేదానికన్నా మేలు చేసి బాధ అనుభవించడం చాలా గొప్ప అని వాక్యం చెప్తుంది. సో ఎప్పుడు కూడా మీరు కీడు వలన శోధించబడవద్దు. మేలు చేసి నీతిగా బ్రతికి యథార్థంగా ఉండి కొన్ని బాధలు వచ్చాయనుకోండి మీ మీదికి, అవి సమంజసమే. వాటిలో నుండి దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. మీ జీవితంలో ఎప్పుడు కూడా కీడు చేసి బాధపడకండి, మేలు చేసి బాధలు అనుభవించిన ప్రభు మిమ్మల్ని చూస్తాడు. ఆయన దృష్టి మీ మీద ఉంటుంది. యెహోవా వాటన్నిటిలో నుండి మిమ్మల్ని విడిపించును అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకంలో నీతిగా బ్రతికేటువంటి వారు కరువైపోయారు. ఈ దినాలలో నీతిని కోల్పోతున్నారు, అనీతిమంతులుగానే ఉంటూ ఉన్నారు. అన్యాయమైనటువంటి జీవితాలకు ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉన్నారు. దేవుని పిల్లలారా, దేవుడు నీతిమంతులను వెతుకుతూ ఉన్నాడు. ఆయన నీతిమంతులను ఆశీర్వదించాలనుకుంటూ ఉన్నాడు. పట్టణంలోనూ, సంఘంలోనూ, సమాజంలోనూ నీతిమంతులు పెరగాలని ఆయన ఆశపడుచూ ఉన్నాడు. నీతిగా బ్రతికేవారు అని అందరూ కూడా నీతిగా బ్రతికి ప్రభు యొక్క మేలు పొందాలని ఆయన ఆశపడుచూ ఉన్నాడు. మనము గమనించినట్లయితే నోవాహు కాలంలో ఈ భూమి ఎలా ఉంది? ఆదికాండము ఆరవ అధ్యాయం ఐదవ వచనంలో, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునొంది తన హృదయములో నొచ్చుకొనెను అని రాయబడి ఉంది. నోవాహు కాలంలో భూలోకంలో ఉన్నటువంటి నరులందరూ కూడా వారు చెడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, నీతిని కోల్పోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వారి ఊహలు తలంపులన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి. నిజమే కదా? నేటి దినాల్లో కూడా మనము గమనించినట్లయితే మనుషులు ఊహలు చెడిపోయి ఉన్నాయి, ఆలోచనలు చెడిపోయి ఉన్నాయి, క్రియలు చెడిపోయి ఉన్నాయి. దేవునికి విరోధమైన క్రియలు, వ్యక్తిగతమైన జీవితంలో నీతి లేదు, కుటుంబాల్లో నీతి లేదు. దేవుని పిల్లలారా, చాలామంది నోవాహు దినాల్లో ఎలా ఉన్నారో అలాగున గడుపుతూ ఉన్నారు. అలాంటి లోక సంబంధమైన నీతి లేనటువంటి జీవితాలను జీవిస్తూ ఉన్నారు. యథార్థతను కోల్పోతున్నారు, నిజాయితీని కోల్పోతున్నారు. అయితే ఆ దినములలో ఆదికాండం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవునికి స్తోత్రం. అటువంటి భయంకరమైన దినాలలో, పాపము పెరిగిపోయినటువంటి దినాలలో, నీతి లేనటువంటి దినాలలో, ఊహలో తలంపులన్నీ కూడా చెడిపోయినటువంటి దినాలలో నోవాహు అనే ఒక నీతిపరుడు, హల్లెలూయా, దేవుడు నీతిమంతుల మీద తన దృష్టిని ఉంచుతున్నాడు.
తన కొరకు నీతిగా బ్రతికే వారి మీద దేవుడు తన దృష్టిని ఉంచుతూ ఉన్నాడు. నోవాహు తన తరము వారిలో నీతిమంతుడిగా కనబడినప్పుడు ఆ కాలంలో వచ్చిన నలభై దినములు వచ్చినటువంటి ఆ యొక్క జల ప్రళయంలో నుండి ఆ నీతిపరుడు కుటుంబాన్ని దేవుడు కాపాడుకున్నాడు. హల్లెలూయా. అదే వాక్యం చెప్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి దేవుడు వారిని తప్పిస్తాడు, విడిపిస్తాడు దేవుడు. దేవుని పిల్లలారా, నోవాహును తన కుటుంబం అంతటిని కూడా దేవుడు ఎంత అద్భుతముగా విడిపించాడో చూడండి. అలా రక్షించబడడానికి గల కారణము నోవాహు యొక్క నీతి కలిగిన జీవితం. ఆమేన్. ఎవరైతే నీతి నిజాయితీతో బ్రతకడానికి ఇష్టపడతారో అలాంటి వారిని దేవుడు తప్పకుండా తప్పిస్తాడు, వారిని కాపాడుకుంటాడు. ఆమేన్. మీ జీవితాల్లో ఎన్నో ఆపదలు రావచ్చు, కానీ మన దేవుడు మనల్ని తప్పింపగలిగిన సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదో వచనంలో, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. నోవహు ఆ ఓడను తయారు చేసినప్పుడు దేవుడు చెప్పాడు, ఇదిగో మీరందరూ మీ కుటుంబం అంతా కూడా ఆ ఓడలోనికి వెళ్ళండి. నీతిమంతుడు ఆ రక్షణ ఓడలోనికి వస్తాడు. బలమైన యెహోవా నామము, ఆయన దుర్గము, ఆయన క్రిందకు వస్తాడు, కాపాడబడతారు, రక్షించబడతారు. ఆమేన్. దేవునిని మీరు ఆశ్రయించండి. నీతిమంతులు వారు సురక్షితముగా ఉంటారు దేవుని దగ్గరకు వచ్చి. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనంలో, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. దేవునికి స్తోత్రం. నీతిమంతుడు అనేక సార్లు పడిపోయినప్పటికీ, బలహీనుడైనప్పటికీ తిరిగి లేచి నిలబడతాడు. లేచి నిలబడాలి. నీ జీవితంలో నువ్వెన్నిసార్లు పడిపోయావో, ఎన్నిసార్లు బలహీనమైపోయావో, నీతిని కోల్పోయి అన్యాయమైనటువంటి జీవితానికి నువ్వు వెళ్తున్నావేమో, మరలా నువ్వు లేచి నిలబడాలి. నీతిని కలిగి జీవించాలి. మంచి తీర్మానాలు చేసుకోవాలి. దేవుని కొరకు నిలబడాలి. దేవుని రక్షణ, కాపుదల, ఆశీర్వాదము, ఆరోగ్యము, ఐశ్వర్యము నీ మీదికి వచ్చినట్లుగా, నీకు ప్రాప్తించినట్లుగా మరలా నీ నీతిని నువ్వు సంపాదించుకో, యథార్థతను సంపాదించుకొనుము. సాతానువాడు, ఈ లోకము, లోకాశలు, ఎన్నెన్నో భయంకరమైనటువంటి ఈ లోక సంబంధమైన జీవితం నిన్ను వంచన చేస్తూ, నిన్ను మోసం చేస్తూ, నాశనం చేస్తూ ఉంది.
పాపము అనేది. సో దాని నుండి నువ్వు బయటకు వచ్చి యేసయ్య నీతిని నువ్వు సంపాదించుకొనుము. ప్రభు నీ కొరకు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, మనలను నీతిమంతులుగా మార్చుట కొరకు. హల్లెలూయా. సో ఈ రోజున మంచి తీర్మానం చేసుకోండి. నీతిని కలిగి జీవించడానికి తీర్మానం చేసుకోండి. యథార్థతను కలిగి జీవించడానికి తీర్మానం చేసుకోండి. అన్యాయము, అక్రమమైనటువంటి జీవితానికి స్వస్తి చెప్పండి. ఈ రోజున మరలా ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించండి మీ జీవితంలో. ఆమేన్. ఆయన మీకు ఆశ్రయ దుర్గముగా, బలమైన దుర్గముగా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. ఎన్ని శోధనలు వచ్చినా మీరు అధైర్యపడక ధైర్యముగా ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. ఆమేన్. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తూ ఉండగా మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు గొప్ప కార్యాలు జరిగించును. విశ్వాసముతో ఈ రోజున మంచి తీర్మానముతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, ఈరోజు మొదలుకొని ఏదైతే నేను కోల్పోయినటువంటి నీతి దాన్ని మరలా నేను తిరిగి సంపాదించుకుంటాను ప్రభువా అని తీర్మానం చేసుకుని ప్రార్థించండి. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. గడిచిన దినములన్నీ కూడా నీ కృపా హస్తాల్లో మమ్మల్ని భద్రపరిచినందుకు దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరిచ్చిన ఈ నూతన దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ దినమంతటిలో కూడా మీరు తోడుగా ఉండండి, క్షేమమును దయచేయండి. ఈ దినమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ ప్రేమను బట్టి, నీ కృపలను బట్టి, నీ కాపుదలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఎందరైతే ప్రభువా నీతిని కోల్పోయి అన్యాయము, అక్రమము, పాపపు జీవితములు జీవిస్తూ ఉన్నారో అటు బిడ్డలందరికీ ఈ దినము నాయన అయా తిరిగి నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినను తిరిగి లేస్తాడు అని నీ వాక్యములో తెలియజేశారు కదా ప్రభువా. మీ బిడ్డలను తిరిగి నిలబెట్టండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. నోవాహు దినములలో అయ్యా నీతిని కోల్పోయినటువంటి వారు, పాపములో పడిపోయినటువంటి వారు దేవా జల ప్రళయంలో నశించిపోయారు. నోవాహు కుటుంబాన్ని ఎలాగైతే మీరు రక్షించుకున్నారో ఒక్కొక్క కుటుంబాన్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములయ్యా తండ్రి. దేవా మీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా, మీకు స్తోత్రములు. ఎవరైతే ఇంకా మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా పాపములో, చెడు అలవాట్లలో, దుర్వ్యసనాలలో, భయంకరమైన నీచమైన జీవితంలో, పాపపు దుస్థితిలో బ్రతుకుతూ ఉన్నారు ప్రభువా, వారందరికీ మారు మనసు రక్షణ ఇవ్వండి. మంచి జీవితాలను అనుగ్రహించండి ప్రభువా. చెడు వ్యసనాల నుండి విడుదల దయచేయండి ప్రభా. మీకు స్తోత్రం, స్తోత్రం దేవా. యేసయ్యా మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు. ఎవరైతే వ్యాధులతో అనారోగ్య సమస్యలతో బాధపడుచు ఉన్నారో అయ్యా మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. దేవానైనా వారిని మీరు ముట్టండి ప్రభువా. యెహోవా రాఫా స్వస్థపరచు దైవమా, ఈ సమయములో మీ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా మీ బిడ్డలకు కావలసిన మంచి స్వస్థతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలయ్యా. కుటుంబంలో సమాధానము నెమ్మది లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డల జీవితాల్లో ప్రభువా నెమ్మదిని మీరు దయచేయండి ప్రభువా. అయ్యా నిజమైన సంతోషాన్ని దయచేయండి తండ్రి. కుటుంబంలో ఉన్న కలహాలన్నీ తొలగించండి ప్రభువా. భార్యాభర్తల మధ్యలో సమాధానమును కలుగు చేయండి ప్రభువా. బిడ్డలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానమును కలుగు చేయండి ప్రభువా. కుటుంబంలో నీ యొక్క నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఆర్థిక పరమైన సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి విధమైన అప్పు సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా. మీ బిడ్డలు నాయన దీవించు నాయన. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మా అధికారుల క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నాయనా మంచి పరిపాలనను మీరు దయచేయండి ప్రభువా. మా రాష్ట్రం యొక్క క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. అధికారుల క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం. దీవించయ్యా. అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మా దేశమును రాష్ట్రమును వృద్ధి చేయండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. రక్షణలోనికి తీసుకుని రండి ప్రభువా. మీకు స్తోత్రములు ప్రభువా. సార్వత్రిక సంఘ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా సంఘము ఆరోగ్యకరముగా ఎదుగునట్లుగా మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఆత్మదేవా మీకు వందనాలు ప్రభువా. దేవా మీకు స్తోత్రములు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ ఉన్నారో అటు బిడ్డలకు మీరు మేలు చేయండి, సహాయము దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు నాయన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ప్రిపరేషన్ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తుండగా ప్రభువా మీ బిడ్డలకు మంచి ఉత్తీర్ణతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు దేవా. వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డల జీవితాల్లో మీరు కార్యము జరిగించు ప్రభువా.
దేవా, తగిన సమయంలో కార్యమును జరిగించయ్యా, మీకు వందనాలు ప్రభువా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డల జీవితాల్లో అయా నాయనా గర్భాన్ని మీరు గర్భఫలమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసు రాజా మీకు వందనాలయ్యా. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. దేవా, తగిన సమయంలో చక్కని బిడ్డలనిచ్చి వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. కృప చూపించు ప్రభా, మేలు చేయి నాయనా, మేలు చేయండి ప్రభా, మీకు స్తోత్రం. కోర్టు సమస్యల ద్వారాగా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నెన్నో స్థల వివాదాలు దేవా, కుటుంబ సమస్యల వలన దేవా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈ దినమున ప్రభా మీ బిడ్డల జీవితంలో వారికి న్యాయపరమైన సహాయమును మీరు దయచేయండి ప్రభువా. తండ్రి మీకు స్తోత్రములు. నీ కార్యములు జరిగించు ప్రభువా. అపవాది క్రియలు, చేతబడి క్రియలు దేవా, చీకటి శక్తుల ద్వారాగా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామములో వారి జీవితాలలో యేసు అనే నామములో గొప్ప విడుదల కలుగును గాక యేసు నామములో. ప్రభువా నీ కార్యమును జరిగించయ్యా. యేసయ్యా నీ కార్యములు జరిగించు ప్రభువా, మీకు స్తోత్రములు తండ్రి. ఆత్మదేవా ఆత్మదేవా మీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి మీకు వందనాలు. ఈ దినమున మీ బిడ్డలు వారి వారి కలిగిన పనులు, వ్యాపారములు, ఉద్యోగములు, చేతి వృత్తులన్నింటి అన్నిటినీ కూడా మీరు దీవించు ప్రభువా. తండ్రి అన్ని విధాలుగా మీ బిడ్డలను ఆశీర్వదించు ప్రభువా. మంచి ఆదాయ వనరులను మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నేటి దినాలలో యవన బిడ్డలు ఎన్నో విధాలుగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. యవన కాలంలో బిడ్డలకు నాయన మంచి జీవితాలను మీరు దయచేయండి, పరిశుద్ధతలో నడిపించండి, ఆత్మీయతలో నడిపించండి ప్రభా. మీకు స్తోత్రములు ప్రభా, మీకు వందనాలు తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభా. ఈ దినమంతట్లో మీరు తోడుగా ఉండండి. వారి వారి కలిగిన పనులు, ప్రయాణాలన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఈ దినమున మా జీవితాలలో ఒక గొప్ప ఆశీర్వాదకరంగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడై ఉండి నడిపించునుగాక.
Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని కృప ఈ దినమంతట్లో మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. Praise the Lord.